Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నిన్న మొన్నటి వరకు వినియోగదారులకు చుక్కలు చూపించిన టమాటా ధర నేడు అమాంతంగా పతనమైంది. గిట్టుబాటు ధర లభిస్తుందన్న ఆశతో పంటను సాగు చేసిన రైతులకు ఈసారి నిరాశ ఎదురైంది. మార్కెట్ యార్డుకు భారీగా టమాటా పంట చేరుకోవడంతో ధర అమాంతం పడిపోయింది. కర్నూలు జిల్లాలో టమాటా పంటను అత్యధికంగా పండిస్తారు. గతంలో టమాటా ధర యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు పలికింది. దీంతో రైతుల కష్టాలు తీరి లాభాలు వచ్చాయి. అదే అదునుగా భావించిన రైతులందరూ పెద్ద ఎత్తున టమాటా పంటను సాగు చేశారు. దిగుబడి బాగా పెరిగిపోయిన నేపథ్యంలో ఒక్కసారిగా ధర పతనమైంది. ప్రస్తుతం మార్కెట్ యార్డులో కిలో ఐదు రూపాయల నుంచి పది రూపాయల వరకు పలుకుతుంది. ధర ఈ స్థాయిలో పడిపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. దీంతో లాభాలు తెచ్చిపెడుతుందనుకున్న టమాటా రైతును అట్టడుగు స్థాయికి తీసుకుపోయింది.
నిన్న మొన్నటి వరకు టమాటా పేరు చెప్పగానే వినియోగదారులు బెంబేలెత్తిపోయేవారు. అయితే ప్రస్తుతం టమాటా ధర అమాంతంగా పడిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆరుగాలం శ్రమించి పండించిన పంటకు నేడు గిట్టుబాటు ధర లభించకపోవడంతో లబోదిబోమంటున్నారు. కిలో మార్కెట్లో ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయలు పలుకుతోంది ప్రస్తుతం. అయితే ఈ నేపథ్యంలో కూడా లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి ఆ గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతన్నలు ఇక మాకు ఆత్మహత్య శరణమని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం స్పందించి టమాటాకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నారు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో సాగు చేసిన టమాటా పంటను కర్ణాటక, తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తారు. ఇంత డిమాండ్ ఉన్న టమాటా పంటను ఈ ఏడాది కూడా రైతులు అత్యధిక స్థాయిలో సాగు చేశారు. ఎకరాకు లక్ష రూపాయల నుంచి రెండు లక్షల వరకు పెట్టుబడి పెట్టి టమాటా పంటను సాగు చేశారు. తీరా పంటను మార్కెట్కు తీసుకువస్తే ధర అమాంతంగా పడిపోవటంతో రైతులు లబోదిబ్బమంటున్నారు. గతంలో టమాటా పంట రైతులను లక్షాధికారులను చేసింది. కిలో ధర యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు కూడా పలికిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ప్రస్తుతం దిగుబడి బాగా పెరిగిపోయిన నేపథ్యంలో పత్తికొండ మార్కెట్ యార్డులో టమాటా ధర భారీగా పడిపోయింది. కిలో టమాటా ధర ఒక్క రూపాయి పలికిన సందర్భాలు ఉన్నాయి. అయితే జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు జోక్యం చేసుకుని గిట్టుబాటు ధర వచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. ప్రస్తుతం కిలో టమాటా ధర ఐదు రూపాయల నుంచి పది రూపాయల వరకు పలుకుతోంది. ఏదేమైనా మార్కెట్ యార్డులో టమాటా రైతులకు మాత్రం గిట్టుబాటు ధర లభించడం లేదు. ఆరు కాలం శ్రమించి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతుల ఆవేదనతో టమాటాలను అమ్మలేక రోడ్డుపై పారబోయాల్సిన దుస్థితి నెలకొంది.
ఏం లేదు సార్, ఇంకా వ్యాపారం అయితే మాకైతే ఏం గిట్టుబాటు ధరలు వాళ్ళు రైతులు అయితే మాత్రం ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. మేము పోయి పది రూపాయలు వీళ్ళు బోర్డు రాస్తారు, మేము వచ్చి నూట యాభై వంద అడిగితే వాళ్ళు బాధపడతారు. ఏం చెప్పాలా, ఈ పండ్లు అమ్మడపోతలేవు, రోజు ఐదు బాసు కూడా అమ్మడపోతలేవు.
వాళ్ళు ఏం చేయాలా, మేకలు గిడుస్తాం మేము, గొర్రెలకు గిడుస్తాం అంటారు రైతులు. మేము అడిగిన రేట్లకు వాళ్ళు బాధపడతారు. బాక్స్ ఇంతకుముందు మదనపల్లి అయితే సార్ రెండు వేలు మూడు వేలు దాకా కూడా నడిచింది. అరవై డెబ్బై ఎనభై రూపాయల కిలో కూడా అమ్మినాం. ఇప్పుడు బామ్మ రైతులు వచ్చేలోపు పడిపోయింది. రూపాయి కేజీ అంటారు ఏమన్నా అంటే. పరిస్థితి ఏం లేదు సార్, ఇంకా అంతే. ఇంకా వచ్చే బాక్స్ అమ్మితే ఒక యాభై రూపాయలు అమ్మడపోతే ఒక ఐదు బాక్సులు అట్లా అమ్మడపోతాయి. ఇంకా లేదంటే కానీ ఎత్తి పెట్టుకుంటాం పోతాం. పది రూపాయలు పెట్టినా కూడా అమ్మడపోవాల, సేల్స్ కావాలి. ఇది అది కాలేదనుకోండి, ఎత్తి పెడితే మొత్తం ఇట్లా చిక్కులు వారి మెత్తగా అయ్యి పొద్దునకి వేస్ట్ అయ్యి దండికి పోతుంది, ఇంకా లాస్ అవుతుంది. టమాటా కొనాలంటే చాలా మాకు మేము కూడా భయపడుతున్నాం, ఈ రేట్లో కూడా భయపడుతున్నాం.
ఫస్ట్ యాభై ఉండే సార్ టమాటాలు, ఇప్పుడు కిలో ఎనిమిది పది రూపాయలు అయినాయి. చాలా ఇబ్బంది సార్, మాకు కూడా ఏం వ్యాపారం లేవు, పెట్టిన ఖర్చులు కూడా వెళ్తలేవు, ఆటో ఛార్జ్ కూడా వస్తలేదు సార్, పెట్టిన పెట్టుబడి కూడా వెళ్తలేదు సార్. చాలా దారుణంగా అయిపోయింది పరిస్థితి. పెట్టుబడి దండిగా వస్తుంది సార్ ఖర్చు, అసలు దాని డబ్బులు దానికి కూలోళ్ళ ఖర్చు వెళ్ళడంలే, చేనుల నుండి బయటికి రావాలంటే కూడా ఖర్చు ఎక్కువ అవుతుంది, ఆటోలో ఖర్చు ఏం రావడం లే, కొంతమంది తెచ్చుకోలేక చేనులోనే వదిలిపెట్టేస్తున్నారు. ఏం లేదు సార్, చాలా దారుణమైంది పరిస్థితి.
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా టమాటా సాగు చేసి నష్టపోతున్న తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. దళారుల వల్ల గిట్టుబాటు ధర రావడం లేదని రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని వారు కోరుతున్నారు. ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించకపోతే ఆత్మహత్యలే శరణ్యమని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎకరాకు లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే కనీసం తమకు కూలీ ఖర్చులు కూడా రావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులు ఆదుకోవాలని కోరుకుంటున్నారు.